హాయ్ అండి అందరికీ. బట్టలన్నీ ముంగట పెట్టుకొని కూర్చున్నాం అనుకుంటారా? మా పాప హాస్టల్ పోతుంది కదా, అందు గురించని కొత్త డ్రెస్సులు అయితే తీసుకున్నా. ఇక నైట్ డ్రెస్సులు ఒక ఆమె తీసుకుంటే ఇంకో ఆమె బాధపడుతుందని ఇద్దరు తీసుకున్నా. నైట్ డ్రెస్సులు మూడు మూడు తీసుకున్నా, ఆరు సెట్లు. అలాగని ఫ్రాకులు తీసుకున్నా, చెరొకటి ఒకటే మోడల్. ఎప్పుడైనా సేమ్ సేమ్ తీసుకుంటా ఏ డ్రెస్సులు తీసుకున్నా కానీ. కాకపోతే కలర్ కూడా సేమే తీసుకుంటా. కలర్స్ ఒక దాంట్లోనే కలర్స్ లేవని వేరే వేరే కలర్స్ తీసుకున్నా. జీన్స్ తీసుకున్నా, ఒక జీన్స్, రెండు టాప్స్. ఇంకో అట్లనే ఇది మాకు ఒక ఆమె, చిన్న ఆమెకు పెద్ద ఆమెకి ఒక జీన్స్, రెండు టాప్స్. పిల్లలతో పాటు వాళ్ళకి తీసుకుంటే మనం ఎట్లా ఊరుకుంటాం, అందుకని నాకు కూడా తీసుకున్నా ఒక టాపు, రెండు శారీస్. ఇప్పుడు కొత్త మోడల్ ట్రెండ్ కదా, ఇదొకటి ఇదొకటి. హాస్టల్ పోయేటప్పుడు అయితే మా పాపకు లగేజ్లు ఏమేమి చదువుతున్నా ఆ వీడియో కూడా పెడతా, ఓకేనా? చూడండి. బుధవారం రోజు అయితే, బుధవారం కానీ గురువారం కానీ హాస్టల్కి అయితే పంపిస్తాము. ఉంటుందో ఉండదో, ఏడుస్తుందో ఎట్లా చేస్తుందో భయం అవుతుంది పాప. ఎలా చేస్తుంది చూడండి వీడియో, ఓకేనా? బాయ్. ప్లీజ్ నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.